ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చిన ఏంటంటే, పొద్దున లేచిన నుంచి క్రైస్తవులను ఇష్టం ఉన్నట్ల తిట్టే కొడుకులకు చెప్తున్నా, మీకు ఒక పెద్ద షాక్ ఇస్తున్నా. అదేంటంటే, పాకిస్తాన్ పై బాంబుల వర్షం కురిపిస్తారు కదా, ఆ బాంబులు ఎక్కడవో తెలుసా? క్రిస్టియన్ వాళ్ళే తయారు చేసిన కూడా క్రిస్టియన్ వాళ్ళే. పొద్దున లేచిన నుంచి తిడుతున్నావు కదా, ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
ఈరోజు ధైర్యంగా రండి, ఏ యుద్ధమైనా చేస్తామని చెప్పి చెప్పగలుగుతున్నామంటే టెక్నాలజీ ఎవరిది? ఇస్రాయల్. ఆ ఇస్రాయల్ వాళ్ళు అన్నారు, is my brother, India is my brother, చూసుకుంటాం అన్నారు. ఆ రాఫెల్ జట్టు దిగుతా ఉంటే ఎంత ధైర్యం కదా. ఎవరండి దాన్ని? రాఫెల్ అంటే రఫాయల్ అంటే యెహోవా స్వస్థపరచువాడని. టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి అండి? ఇస్రాయల్ వాళ్ళు ఫ్రాన్స్ కలిపి డిజైన్ చేసింది. టెక్నాలజీ అంతా వీళ్ళది. ఈరోజు యుద్ధం విజయానికి కారణం ఎవరండి? ఇండైరెక్ట్ గా రాఫెల్ టెక్నాలజీ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈరోజు అబ్రహాం ఆ రోజు కుమారుణ్ణి బలిపీఠం పెట్టడానికి ఇష్టపడ్డాడు. దేవుడు అన్నాడు, ఈ రోజు నుంచి నేను యెహోవా ఈరే, నా బిడ్డను ఏం చేస్తా? నీ బిడ్డ కాదు తను, నా బిడ్డ.
ఎరా మిమ్మల్ని గొర్రెలని అందరూ అంటుంటే అయ్యో పాపం అయ్యో పాపం అనుకున్నాం, కానీ నిజంగానే గొర్రెలరా మీరు. అసలు ఇజ్రాయెల్ క్రిస్టియన్ దేశమా? ఇజ్రాయెల్ యూద దేశం రా, యూదుల దేశం. అక్కడ యేసు నమ్మేవాళ్ళు టూ పర్సెంటే, అంటే క్రిస్టియానిటీ టూ పర్సెంట్ మాత్రం ఉంది. ఉన్న నైంటీ ఎయిట్ పర్సెంట్ వేరే వేరే మతాలు ఉన్నాయి అక్కడ, జుడాయిజం, ఇస్లాం అలాగా. అక్కడ యెహోవాని దేవుడిగా నమ్ముతారు తప్ప యేసుని దేవుడిగా నమ్మరు. అందుకని ఆ రోజుల్లోనే యేసు ప్రభువుని దేవుడిగా చెప్పుకుంటున్నాడు అని చెప్పి సిలువేసి చంపేశారు అక్కడ. అది జరిగింది. మీరేమో పిచ్చిన అనవసరం, ఆడో పెద్ద గొర్రె, ఆడు చెప్పేస్తాం పాస్టర్, ఈడినేసి ఈడేసి వచ్చేసి క్రిస్టియన్లు తిడుతున్నారు, క్రిస్టియన్లు అంటున్నారు, ఎందుకన్నారు అంటారు. మీకు ఏమైనా సబ్జెక్ట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, మాట్లాడేస్తారు ప్రతి ఒక్కడు. తెలుసుకుని అడగండి బాబు, తెలుసుకుని మాట్లాడండి ఏదైనా. ఇజ్రాయెల్ దేశంలో క్రిస్టియానిటీ టూ పర్సెంట్ మాత్రమే ఉంది. కావాలంటే సెర్చ్ చేసుకోండి గూగుల్లో.